భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి మెయిన్ హాస్పిటల్ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన సింగరేణి స్కూల్ ఆఫ్ నర్సింగ్ భవనాన్ని సి మరియు ఎం డి ఎన్ నాయక్ ప్రారంభించారు ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ మాట్లాడుతూ సింగరేణి స్కూల్ ఆఫ్ నర్సింగ్ భవనాన్ని ప్రారంభించుకోవడం ద్వారా గతంలో ఏడాదికి కేవలం ముప్పై మందికి మాత్రమే నర్సింగ్ విద్యలో శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో నూతన బిల్డింగ్ ఏర్పాటుతో సంవత్సరానికి అరవై మందికి నర్సింగ్ విద్యను అందించే అవకాశం ఏర్పడుతున్నట్టు తెలిపారు నర్సింగ్ కోర్సులకున్న ప్రాధాన్యత దృష్ట్యా సింగరేణికి ఉన్న అవసరాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లో కార్పొరేట్ ఆసుపత్రుల్లో దేశ విదేశాలను నర్సింగ్ చేసిన విద్యార్థులకు మంచి ఉపాధి అవకాశాలున్నాయన్నారు సింగరేణి కార్మికుల పిల్లలకు సింగరేణి బెల్ట్ ఏరియాలో ఉన్న వారికి మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు సింగరేణి ద్వారా నర్సింగ్ కోర్సుల్లో అడ్మిషన్లు కల్పిస్తున్నట్లు తెలిపారు దీని ద్వారా అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు విలువైన వైద్య వృత్తిలో సేవలు అందించడానికి అవకాశం కలుగుతుందన్నారు రాబోయే రోజుల్లో జీఎన్ఎం నర్సింగ్ కోర్స్తో పాటు బీఎస్సీ నర్సింగ్ కళాశాల స్థాయికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని తెలిపారు మనకి అంతకు ముందు ఏడాదికి ముప్పై మంది మాత్రమే మనము నర్సింగ్ విద్యలో శిక్షణ ఇచ్చే ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ తో సంవత్సరానికి అరవై మంది నర్సింగ్ విద్యార్థులకి మనం నర్సింగ్ కోర్సు ని అందించగలుగుతాము నర్సింగ్ కోర్సుకు ఉన్న ప్రాధాన్యత దృష్ట మన సీనియర్ సంవత్సరాల అవసరాలు ఉన్నాయి అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఆ ఆసుపత్రుల్లో గాని అలాగే కార్పొరేట్ హాస్పిటల్లో నర్సింగ్ విద్యకి అత్యంత కీలకంగా ఉంది అలాగే అలాగే దేశ విదేశాల్లో కూడా నర్సింగ్ చేసిన విద్యార్థులకి ఉపాధి అవకాశాలు మంచి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం దీని వల్ల సింగరేణి కార్కుల పిల్లలకు అలాగే మార్మూల ప్రాంతాల సింగరేణి ఓల్డ్ బిల్డ్ ఏరియాలో మామూలు ప్రాంతాల వాళ్ళు కూడా మనకు అడ్మిషన్ కల్పిస్తుంది దీని ద్వారా అనేక మందికి ఉపాధి అవకాశాలు ప్లస్ విలువైన ఒక వైద్య వృత్తిలో ఒక సేవలు అందించడానికి నర్సింగ్ ఉపయోగపడుతుంది దీన్ని ఫర్దర్ కూడా ఇప్పుడు ఉన్న మనం జిఎన్ఎం జనరల్ నర్సింగ్ ఉంది మనకు ಅಂಡ್ ದೀನಿ ತರ್ವತ್ತ ಬಿಎಸ್ಸಿ ನರ್ಸಿಂಗ್ ಕಲಾಶಾಲ ಸ್ಥಾಯಕ್ಕೆ ಮರಿತ ಸೇವಲು ಅಂದರೆ ಸಂಸ್ಥೆ ದ್ವಾರ ಪ್ರಯತ್ನ